కడప జిల్లా ఓబులవారిపల్లి మండలంలో జరిగిన ప్రజా సంకల్ప పాదయాత్రలో కొత్తమంగంపేట నుండి కోర్లగుంట ముక్కువారిపల్లి ఓబులవారిపల్లి క్రాస్ రోడ్ లో కొనసాగిన పాదయాత్రలో రైల్వే కోడూరు శాసనసభ్యులు ప్రభుత్వ కోరుముట్ల శ్రీనివాసులు, అలాగే ఓబులవారిపల్లె మండలం ఇన్ఛార్జ్ సాయి కిషోర్ రెడ్డి, భూపాల్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, కొల్లం గంగిరెడ్డి మరియు పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొని పాదయాత్రలో విజయవంతం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పేద బడుగు బలహీన వర్గాలకు వారికి తగిన న్యాయం జరుగుతుందని భావిస్తున్నారు.
అందరికీ ఈరోజు కోడూరు నియోజకవర్గంలో రెండో రోజు జగనన్న పాదయాత్రకు సందర్భంగా ఈరోజు బీకంపల్లి మంగంపేట నుంచి ఈరోజు అది చిన్నవరంపేట సాగిన ఈ యొక్క పాదయాత్రకు అనేక ప్రాంతాల నుంచి చేసిన కార్యకర్తలకు, నాయకులు, మహిళా సోదరులు పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మన మండల కన్వీనర్ సాయి కిషోర్ రెడ్డి గారు చాలా అద్భుతంగా, అదేవిధంగా మంగంపేట వాసులు చాలా హరినాథ్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా అక్కడ నుంచి నాయకులు మధు కావచ్చు, భరత్, అనేక మంది కాలనీ, అదేవిధంగా ముక్కారుపల్లి సంబంధించిన ముక్కా సోదరులు అందరూ కూడా చాలా ఎత్తుపాతుగా దాన్ని తీశారు. అదేవిధంగా చిన్నూరంపేట సంబంధించిన అదేవిధంగా నాయకులు అందరూ కూడా వచ్చారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మహిళలు, అదేవిధంగా కొల్లం బ్రహ్మానంద సోదరుడు గంగారెడ్డి గారు, అదేవిధంగా హేమవర్మ గారు, అదేవిధంగా చాలా మంది రఫీ గారు, అదేవిధంగా అన్ని పార్టీలకు అతీతంగా రమేష్, చిన్నవరంపేట రమేష్ గారే కానీ, అదేవిధంగా రమేష్ రాజు, అనేకమైన ఒక పేర్లు కదా, అనేకమైన పేర్లు చెప్పుకుంటా ఉంటే వరుసగా ఉన్నాయి. ప్రతి ఒక్క నాయకుడు కూడా పేరు పేరు నమస్కారం తెలుపుకుంటున్నా. ముఖ్యంగా సోదరులారా, మిత్రులారా, మనం చూసాం జగనన్న ప్రజా సంకల్ప యాత్రలో నవంబర్ 17 6వ తేదీ ఆయన కొత్త శకానికి నాంది పలుకుతూ ప్రజల కష్టాలు నష్టాలు తెలుసుకునేదానికి ఆ రోజు వాడు జగనన్న, నాడు జగనన్న, ఈరోజు ప్రజల కోసం జగనన్న, జగన్ కోసం జనం, జగన్ కోసం జనం అనే కార్యక్రమంలో ఈరోజు అనేకమైన కష్టాలు చూశాడు. కష్టాలు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి కూడా అనేకమైన సంక్షేమ ధోరణులుగా సంతకాలు పెడుతూ ఈ రోజు దగ్గర దగ్గర నవరత్నాల్లో, అదేవిధంగా నవరత్నాలు చెప్పినట్టు కూడా దాదాపు 95% 90% పథకాలు ఈరోజు మన ప్రజలకు ఇంటికి చేరువవుతున్నాయంటే కారణం ఈరోజు జగనన్న పెట్టిన గ్రామ సచివాలయం కానీ, వార్డు సచివాలయం ద్వారా ఈరోజు అమ్మఒడి కానీ, వైఎస్ఆర్ భరోసా కానీ, రైతు భరోసా కానీ, అదేవిధంగా వైఎస్ఆర్ చేయూత కానీ, వైఎస్ఆర్ ఆయుష్ కానీ, అదేవిధంగా కంటి వెలుగు ప్రోగ్రాం కానీ, అదే వాహన మిత్ర కానీ, ఆరోగ్యశ్రీ కానీ, వైఎస్ఆర్ జలకళ కానీ, అదేవిధంగా పెట్టుకుని చెప్పుకుంటా పోతే అనేకమైన స్కీమ్స్ ఈ రోజందరూ కూడా ఇంటికి చేరుతున్నాయి. అంటే ప్రతి కుటుంబానికి 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయలు వచ్చి చేరే కార్యక్రమం ఈరోజు జగనన్న తన భుజస్కంధాలు వేసుకుని ప్రజల కష్టాలు నష్టాలు చూశాడు, నేను విన్నాను, నేను ఉన్నానని చెప్పాడు. అదే దిశగా ఈరోజు పాల్గొలుతూ యావత్తు ఈరోజు దేశమంతా కూడా అయితే మనకు ఆయిల్ హాస్పిటల్ పెట్టి మొట్టమొదటిసారి గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టాము.